బీసీలపై కత్తిగట్టిన టీడీపీ అడ్డొస్తే అడ్డంగా నరకడమే. బయటికి శాంతి స్వరూపుడి మాదిరిగా నటించే చంద్రబాబు లోలోపల మాత్రం పాషాణుడైన ఒరిజినల్ విలన్ క్యారెక్టర్ అలాగే ఉంది. బీసీలంటే ఎప్పుడూ చిన్నచూపు చూసే చంద్రబాబుతో పాటు టీడీపీ ఎమ్మెల్యేలు సైతం బీసీలను అణగదొక్కేందుకు ఎంతటి నీచానికైనా దిగజారుతున్నారు. ఆఖరుకు హత్యలకు కూడా వెనకాడడం లేదు. మండలానికి ఒకరిని చంపాల్సిందే అని శ్రీరామ్ చేసిన ప్రకటనతో తెలుగుదేశం నాయకులు కత్తులతో కోలాటమాడుతున్నారు. రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లె గ్రామంలో ఎమ్మెల్యే పరిటాల సునీత, ఆమె కొడుకు శ్రీరామ్ ప్రోద్బలంతో తెలుగుదేశం నాయకులు రాక్షస అవతారమెత్తారు. కురుబా బీసీ వర్గానికి చెందిన లింగమయ్యను ఆయన కుమారుడు మనోహర్ మీద రాడ్లు కత్తులతో దాడి చేయగా లింగమయ్య మరణించారు. ఈ మారణకాండకు పరిటాల సునీత బంధువులు ధర్మవరపు రమేష్, ఆదర్శ్, అభిలాష్, నవకాంత్, రామానాయుడు తదితరులు దాడి చేసి హత్య చేశారు. ఈ హత్యతో పల్లెలు వణికిపోతున్నాయి. బీసీలకు ఈ ప్రభుత్వంలో రక్షణ లేదని, ఈ విషయంలో పోలీసులకు చెప్పినా వారు కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. తెలుగుదేశం అంటేనే బీసీలకు వ్యతిరేకమని ఇలాంటి ఘటనలు రుజువు చేస్తున్నాయని పల్లెల్లో బీసీ వర్గాలు భీతిల్లిపోతున్నాయి. రాయలసీమలో మళ్లీ రక్తాలు పారుతున్నాయని, పేదలు బీసీలకు రక్షణ లేని మధ్యయుగపు కాలానికి సమాజాన్ని నడిపిస్తున్నారని ఆందోళన వ్యక్తమవుతోంది.